భయం లేని కోడి బజాట్ల గుడ్డు పెట్టిందట. దొంగలు కమ్సే కమ్ పోలీసు వాళ్లకు కనీస మర్యాదన్ని ఇస్తున్నట్టు లేరు. ఎక్కువ శాతం దొంగలు పగటిలు ఇడిచిపెట్టి రాత్రులే దోసుకొని పోతుండే. కానీ ఇప్పుడు టైము వర్జం ముహూర్తం చూసుకునే దొంగలే లేరు. స్పాటు పెట్టిండ్రంటే వచ్చినోళ్ళని ఏ టేష్ అయినా సరే అనుకున్న పని చేసుకొని పోతుర్రు. ఈ కర్ణాటక బీదర్ ఖాన్ అయితే పట్ట ఒకటిలే సినిమాలైనట్టే ఏ రేంజ్లో ఏటీఎంలో పైసలు పెట్టే బండ్లకెళ్ళి పైసలు దోసుకొని పోయిరో చూస్తే ముక్కు మీద వేలేసుకున్నాడు పక్క.
కర్ణాటక హోమ్ మినిస్టర్ శాంతి భద్రతల ముచ్చట మీద ఉక్కుపాదం కాకుండా ఆయన పాదమైన మోపి అణసవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నదన్నట్టే అనిపిస్తున్నది. లేకుంటేంది పట్టపగలు బీదర్ల నడి రోడ్డు మీద ఏటీఎంల పైసలు పెట్టే సిబ్బందోళ్ళను కాల్చి ఇద్దరు దొంగ బట్టేవాజిగాళ్ళు పెళ్లికొచ్చినంత నిమ్మలంగా పైసల బ్యాగులు చదురుకొని అందరు చూస్తుంటే పారిపోయిర్రంటే పోలీసు వాళ్ళు అంటే ఏ తీరుల భయం ఉన్నట్టు ఆ దొంగ బట్టేవాజిగాళ్లకు. మళ్ళీ ఇదంతా జరిగిందేదో మారుమూల ఏరియాలో కూడా కాదు, ఎస్పీ ఆఫీస్కు ఓ అని కేకేస్తే ఇనబడేంత దూరంలోనే అయ్యింది. ఎస్బీఐ ఏటీఎంలో పైసలు పెడతాందుకు సిబ్బంది వాళ్ళు బండి రోడ్డు పక్కకు ఆపిర్రు. ఇద్దరు సెక్యూరిటీ వాళ్ళు బండి కాడ కావాలన్నారు. ఇక ఇద్దరు పైసలు పెడతాందుకు ఏటీఎం కాడికి పోతున్నారు. ఇంతలోనే బండి మీద ముసుగులేసుకొని వచ్చిన దొంగ మొకపోళ్ళు తుపాకీ తీసి పట్ట పట్ట పైసలు తీసుకపోతున్న సిబ్బంది వాళ్ళను కాల్చిర్రు. వాళ్ళ తానున్న పైసలను బ్యాగుల గుక్కిర్రు, ఆడికెంచి పరారైపోయారు. లోకలోళ్ళు కొంతమంది అడ్డుకునే ప్రయత్నం చేసిరట గాని గన్ను చూయించే వరకు వాళ్ళు కూడా గజ్జు అన్నారు. అంతా కూడా చూసేది చూస్తుంటేనే ఇగో ఇట్లా సదురుకొని వెళ్ళిపోయారు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడు ఇంత దారుణం చేసిరంటే ఏ పాటో కరుడు కట్టిన అంతర్రాష్ట్ర దొంగగాళ్ళే అయి ఉంటారని పోలీసు వాళ్ళు అనుమానపడుతున్నారట.